Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మంచి చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా మంది కూడా ఫోన్ ద్వారా కానీ కామెంట్ ద్వారా అడుగుతున్నారు, సార్ మాకు కరోనా పాజిటివ్ వచ్చింది, మేము ఎన్ని రోజుల వరకు సెక్స్లో పాల్గొనకూడదు అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సహజంగా ఈ ప్రాబ్లం అనేది అందరికీ ఉంది, చెప్పుకోలేకపోయినప్పటికీ దీనికి ఎలాంటి ఫాలో అయితే కరెక్టా కాదా అనేది చాలా మందికి తెలియదు. వాస్తవానికి మీకు కరోనా పాజిటివ్ వచ్చింది నుంచి నెగిటివ్ రావడానికి కనీసం పద్నాలుగు నుండి పదిహేను రోజుల సమయం పడుతుంది. ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో సెక్స్ పార్టిసిపేషన్ అనేది చేయకూడదు. దీనివల్ల ఎదుటి వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ పవర్ చూడండి, ఇప్పుడు మీ భార్య కదా అని అనుకుంటే తనకు కూడా ఎలాగే పాజిటివ్ కూడా వచ్చింది కదా, సో దానివల్ల ఇద్దరు ఉండడం వల్ల ఏమి ఇబ్బంది లేదు అని కూడా చాలా మంది అనుకుంటారు. బట్ వారి యొక్క తీవ్రత అనేది పార్టిసిపేషన్లో పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన నోటి ద్వారా కానివ్వండి, మన శ్వాస ద్వారా కానివ్వండి, ఈ వైరస్ అనేది మరింత ఎక్కువగా ఎదుటి వాళ్ళలో ప్రవేశించే అవకాశం ఉంటుంది. దానివల్ల దాని తీవ్రత అనేది పెరుగుతుంటుంది. ఆల్టర్నేట్ కావాలి అని అనుకుంటే మాస్కులు కానీ షీల్డ్లు కానీ వేసుకొని పార్టిసిపేషన్ చేసుకోవచ్చు, అది ఇంకా తట్టుకోలేము అని అనుకున్నట్టు సిచ్యువేషన్లలో. అంతేకాని స్పర్మ్ ద్వారా కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కూడా ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే లేదు. ఓకే, సో సాధ్యమైనంత వరకు ఈ ఈ సమయంలో ఈ ఫిఫ్టీన్ డేస్లో కలవకుండా ఉండడమే చాలా శ్రేయస్కరం. దీనివల్ల మీ ఇమ్యూనిటీ లెవెల్స్ అంటే, ఎందుకంటే ఒక్కసారి పార్టిసిపేషన్ చేసిన తర్వాత బాడీ అంతా వీక్ అయిపోతుంటుంది. ఆఫ్టర్ అంటే ఈ సెక్స్ ప్రాబ్లమ్స్ అంటే సెక్స్ పార్టిసిపేషన్ అయిన తర్వాత ఇద్దరు కూడా వీక్ అయిపోవడం జరుగుతుంది. ఈ వీక్ అనే సందర్భంలో ఏమైందంటే ఈ కరోనా అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం అనేది కలుగుతుంది. కాబట్టి మీరు ఆ సమయంలో కనుక పార్టిసిపేషన్ చేసినట్లయితే తప్పకుండా మీకు కొంత ఇబ్బంది ఎక్కువగా. ఇంకొకటి ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. సో ఈ బ్రీతింగ్ ప్రాబ్లం ఎందుకంటే ఎక్కువగా ఎమోషన్ అవ్వడం వల్ల కూడా ఈ బ్రీతింగ్ ప్రాబ్లం రావడం వల్ల కూడా లంగ్స్ మీద వెయిట్ పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు ఈ పార్టిసిపేషన్స్ అనేది, సెక్స్ పార్టిసిపేషన్ అనేది కంప్లీట్గా మానివేయడమే మంచిది. సో ఆల్టర్నేట్ వేస్ అనేది ఉపయోగించకుండా ఉంటే మంచిది. తప్పని పరిస్థితులలో చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది, బట్ చేసుకోకుండా ఉంటేనే బెస్ట్. కాబట్టి మేము చాలా మందికి మా అంటే మా వ్యూవర్స్ కానివ్వండి, నన్ను అడుగుతున్న కామెంట్స్ అడుగుతున్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, పాజిటివ్ నుంచి నెగిటివ్ రిపోర్ట్ వచ్చేదాకా పార్టిసిపేషన్స్ చేయకూడదు, ఇద్దరు దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే తీవ్రత అనేది పెరిగే అవకాశం ఉంటుంది, బాడీ వీక్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల కరోనా అనేది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పార్టిసిపేషన్కి దూరంగా ఉండడమే చాలా మంచి ఉత్తమం. కేవలం పదిహేను రోజులు, ఆ తర్వాత మీ ఇష్టం. ఓకే, సో దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా టెంప్ట్ అవ్వకండి. ఈ సందర్భంలో ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం కదా అని, ఇద్దరికి ఉంది కదా అని కూడా ఎవరు కూడా ఈ ఆలోచన చేయకండి. దీని తీవ్రత ఒకరి నుంచి ఒకరికి ఎక్కువగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? సో చిన్న చిన్న ఆల్టర్నేట్ వేస్ మేము ఫాలో అవుతాము అనుకున్నా కూడా కొంతవరకు సమయం తీసుకున్న తర్వాత చేయడం మంచిది. బాడీ వీక్ కాకుండా చూసుకోవాలి ముఖ్యంగా. కాబట్టి ఈ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇవ్వడమే బెస్ట్. నేను చెప్పే సజెషన్ మాత్రం అంతే. దీనివల్ల మీకు ఎలాంటి నష్టం జరగదు. అంతేకాకుండా త్వరగా కూడా మీరు కోలుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ ఎక్సైట్మెంట్ తోటి మీ బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఓకే, కాబట్టి దానివల్ల మీరు బాడీ కూడా త్వరగా ఎక్సైట్మెంట్ వల్ల కానివ్వండి, లేదంటే ఆ ఆతృత వల్ల కానివ్వండి, ఎప్పుడు అని ఒక రకమైనటువంటి ఆలోచన వల్ల కూడా మన ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీని అంతా గుర్తుపెట్టుకొని మీకు ఇంట్లో ఇద్దరికి పాజిటివ్ ఉన్నా నలుగురికి పాజిటివ్ ఉన్నా మాస్కులు మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి వచ్చినా కూడా, ఓకేనా? ఇవి మాత్రం ఇంట్లో ఖచ్చితంగా మాస్కులు వాడాల్సిందే. ఎట్లా వచ్చింది కదా అని మాత్రం ఇంట్లో అన్ని తిరగకండి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.